హాయ్ అండి, వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒక్కసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయి అనుకుంటే తప్పకుండా ఛానల్ని అయితే ఫాలో చేయండి. యూట్యూబ్తో పాటు ఇన్స్టాగ్రామ్లో కూడా మన ఛానల్ని అయితే ఫాలో చేయండి. అక్కడ కూడా మీకు మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తాను. ఇలాంటి టిప్స్ వల్ల మన పనులు త్వరగా అవుతాయి, మనీ సేవ్ అవుతుంది, టైం సేవ్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి టిప్స్ మీకు ఏదైనా నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది వాళ్ళు కూడా యూస్ చేసుకుంటారు. ఫస్ట్ టిప్, మనం ఇంట్లో కుక్కర్ అయితే ఉంటుంది కదా, కుక్కర్ని కొన్ని డేస్ వాడిన తర్వాత ఇలా వాచర్ అనేది లూజ్ అయిందని పక్కన పడేస్తూ ఉంటాము. అది వేస్ట్ అని పక్కన పడేయకుండా ఈ టిప్ అయితే ఒకసారి ట్రై చేయండి. మనం ఇంట్లో బట్టలకి పెట్టుకునే క్లిప్స్ ఉంటాయి కదా, అవన్నీ కవర్లో వేసి ఎక్కడో పెడతాము, కొన్నిసార్లు అయితే మర్చిపోతాము. అలా కాకుండా మనకి ఈజీగా దొరికేలా ఉండాలంటే కుక్కర్ వాచర్ని వేస్ట్ అని పక్కన పడేసే దానికంటే ఇలా క్లిప్స్ అన్ని పెట్టి ఎక్కడైనా ఇంట్లో ఒక మొలకి కనుక వేసి పెట్టాము అనుకోండి, మనకి చూడడానికి చాలా నీట్గా కనిపిస్తుంది, మనకి ఈజీగా దొరుకుతాయి. ఎక్కడో పెట్టామన్న టెన్షన్ లేకుండా చాలా నీట్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనం ఎప్పుడైనా సరే ఇలాంటి ఆర్టిఫిషియల్ ఇయర్ రింగ్స్ తెచ్చుకున్నప్పుడు ఇన్ కేస్ వాటి వెనకాల మనకి దిమ్మలు అనేది ఉంటాయి కదా, ఇన్ కేస్ మిస్ అయింది అనుకోండి, మనం నార్మల్గా పెట్టుకున్నా అది ఊడిపోతుంది, పెట్టుకోవడానికి కూడా రాదు. అలాంటప్పుడు మనం బయట మళ్ళీ కొత్తవి కొనాల్సిన పని లేకుండా ఇలా ఒక యూజ్ అండ్ త్రో టేప్ ఉంటుంది కదా, అది ఒక చిన్న పీస్ కట్ చేసి వెనకాల మనకి దిమ్మె ప్లేస్లో దీన్ని కనుక స్టిక్ చేసాము అనుకోండి, మనకి స్టిఫ్గా ఉంటుంది. దీనివల్ల మనకి ఏదైతే చెవి రంధ్రాలు ఉంటాయి కదా, అవి కూడా సాగిపోకుండా ఉంటాయి. మళ్ళీ కొత్తవి కొనాల్సిన పని లేకుండా వేస్ట్ అని పక్కన పెట్టేయకుండా ఇలా టూ ఇన్ వన్ ప్లాస్టర్తో మనకి ఈజీగా దిమ్మె అనేది రెడీ అయిపోతుంది.
నెక్స్ట్ టిప్.
చలికాలంలోనైతే ఈ టిప్పు అందరికీ యూజ్ అవుతుంది. ఇది వింటర్ సీజన్ కదా, వింటర్ సీజన్లో ఎవరైనా సరే ఫుడ్ వేడిగా ఉండాలి, వేడిగా తినాలి అనుకుంటారు. మనం వండిన తర్వాత జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లోనే చల్లగా అయిపోతుంది. అలా కాకుండా సిక్స్ టు సెవెన్ అవర్స్ అయినా సరే వేడిగా ఉండాలి అంటే ఇలా ట్రై చేయండి. చాలామంది హాట్ బాక్స్లోనే స్టోర్ చేసుకుంటారు. హాట్ బాక్స్లో పెట్టినా సరే మినిమం ఒక టూ త్రీ అవర్స్ కన్నా ఎక్కువసేపు అయితే ఉండదు. అలా కాకుండా సెవెన్ టు ఎయిట్ అవర్స్ వరకైనా వేడిగా ఉండాలి అంటే మనం హాట్ బాక్స్లో పెట్టడానికి ముందు అందులో హాట్ వాటర్ వేసి ఒక టెన్ మినిట్స్ అలానే ఉంచి ఒక టెన్ మినిట్స్ తర్వాత అందులో నుండి వాటర్ తీసేసి కాటన్ క్లాత్తో నీట్గా తుడిచి ఫుడ్ కనుక పెట్టాము అనుకోండి, ఆ ఫుడ్ అనేది మనకి సెవెన్ టు ఎయిట్ అవర్స్ వరకు చాలా వేడిగా ఉంటుంది. మనం కుక్ చేసినప్పుడు ఎంతైతే వేడిగా ఉంటుందో సేమ్ అంతే వేడిగా ఉంటుంది. దీనివల్ల మనకి ఫుడ్ టేస్ట్ అనేది మారదు, వేడిగా ఉంటుంది. మనం వింటర్లో ఇలా కనుక తిన్నాము అనుకోండి, మంచిగా తినాలి అనిపిస్తుంది, ఎక్కువ క్వాంటిటీ కూడా తింటాము. నెక్స్ట్ టిప్, మనము ఏదైనా గోల్డ్ కానీ ఏదైనా జ్యువెలరీ ఐటమ్స్ కానీ పర్చేస్ చేసినప్పుడు ఇలాంటి పర్సెస్ అయితే వస్తాయి కదా. మనం ఇలాంటి పర్సెస్ కొన్నిసార్లు అయితే యూస్ చేస్తాం, కొన్నిసార్లు వేస్ట్ అని పక్కన పడేస్తూ ఉంటాం కదా. ఇంట్లో కనుక పెద్దవాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ ఉన్నారు అనుకోండి, వాళ్ళకి ఏదైనా ట్యాబ్లెట్స్ వేసేది ఉంటే బెడ్ పక్కనే రోజు నైట్ పడుకునే ముందు వేసుకుంటూ ఉంటారు కదా. బెడ్ పక్కన మనం ఎక్కడైనా పెట్టినా కొన్నిసార్లు మిస్ అయ్యి కింద పడిపోతాయి. ఇలా ఒక యూజ్ అండ్ త్రో మనకి మనీ పర్స్ ఉంటుంది కదా, ఆ పర్స్లో వేసుకొని దాని బ్యాక్ సైడ్ ఒక మనకి ప్లాస్టర్ ఉంటుంది కదా, టూ ఇన్ వన్ ప్లాస్టర్ అనేది వేసి మన బెడ్కి కనుక స్టిక్ చేసి అందులో మనకి కావాల్సిన ట్యాబ్లెట్స్ కనుక వేసుకున్నాము అనుకోండి, డైలీ మనం నైట్ పడుకునే ముందు మనకి ఈజీగా గుర్తుంటాయి. అందులో మనకి మొబైల్ కానీ ఇంకేదైనా థింగ్స్ పెట్టుకోవాలన్నా కూడా బెడ్ పక్కనే స్టిక్ అయి ఉంటుంది కాబట్టి ఈజీగా పెట్టుకోవచ్చు. మనకి ట్యాబ్లెట్స్ కానీ ఏదైనా కావాలి అన్నా ఈ పర్సులో పెట్టుకున్నా కూడా చాలా ఈజీగానైతే దొరుకుతాయి. నెక్స్ట్ టిప్, ఈ రోజుల్లో కామన్గా సాయంత్రం అయిందంటే దోమలు అయితే విపరీతంగా వస్తున్నాయి. చాలామంది ఆల్అవుట్ అని, గుడ్ నైట్ అని, కాయిల్స్ అని చాలా విధంగా వాడుతున్నారు. మనం వాడినప్పుడు ఇన్స్టాంట్ రిలీఫ్ అయితే ఉంటుంది. కొన్ని డేస్ తర్వాత దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉంటాయి. దగ్గు, జలుబు అలాంటివి అయితే ఎఫెక్ట్స్ అయితే ఉంటాయి చిన్నపిల్లలు. ఇలా న్యాచురల్గా ట్రై చేయండి, ఇంట్లోనైతే ఒక్క దోమ కూడా ఉండదు. ఒక కొబ్బరి చిప్పని తీసుకొని అందులో కొంచెం కొబ్బరి పీచు అనేది తీసుకోవాలి. అలాగే వెల్లుల్లి పొట్టు, కొంచెం కాఫీ పౌడర్ అనేది వేసుకోవాలి. దీనిపైన కొంచెం కర్పూరం అనేది వేసి మనము సాయంత్రము మనం ఇంట్లో కనుక వెలిగించాము అనుకోండి, అందులో నుండి పొగ అనేది వస్తుంది. ఆ పొగకి, ఆ ఘాటు వాసనకి ఇంట్లో ఒక్క దోమ కూడా తిరగదు. ఆ పొగ మనం ఇల్లంతా కనుక స్ప్రెడ్ చేసాము అనుకోండి, దోమలన్నీ కూడా పోతాయి. సో మనం ఏ good night, all out, coils వాడాల్సిన అవసరం లేకుండా ఇలా న్యాచురల్గా కనుక ట్రై చేశారనుకోండి, రోజు సాయంత్రం ఇలా కనుక వేసి వెలిగించాము అనుకోండి, మన ఇంట్లోకి ఒక్క దోమ కూడా రాదు. మనకి పిల్లల్ని కూడా ఎలాంటి దోమలు అనేది కూడా కుట్టవు. నెక్స్ట్ టిప్, మనకి పండగలు అంటేనే పిండి వంటలు చేసుకుంటాం కదా. ఇలా పిండి వంటలు మనం స్నాక్స్ తెచ్చి డబ్బాలలో స్టోర్ చేసుకుంటూ ఉంటాము. ఇన్ కేస్ మనకి డబ్బా మూత కనుక లూజ్ ఉంది అనుకోండి, మనకి స్నాక్స్ అన్నీ కూడా మెత్తబడిపోతాయి, తిన్నా కూడా టేస్ట్ అనేది ఉండదు, టేస్ట్ అనేది కూడా మారిపోతుంది. అలా డబ్బా మూత కనుక లూజ్ ఉంది అనుకోండి, ఈ టిప్ అయితే ట్రై చేయండి. మనకి క్యారీ బ్యాగ్స్ ఉంటాయి కదా, ఆ క్యారీ బ్యాగ్ అనేది వేసి దానిపై నుండి మనం మూతని కనుక పెట్టాము అనుకోండి, మనకి డబ్బాలోకి గాలిపోకుండా ఉంటుంది. దానివల్ల మనకి స్నాక్స్ అనేది మెత్తబడకుండా ఉంటాయి, టేస్ట్ అనేది కూడా మారవు. ఇలా మనం క్యారీ బ్యాగ్ వేసి పెట్టడం వల్ల ఆ స్పేస్ అనేది ఫిల్ అయిపోతుంది కాబట్టి గాలి తగలకుండా మూత అయితే గట్టిగా పడుతుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో హ్యాండ్ వాష్ కానీ బాడీ లోషన్ కానీ కంపల్సరీ వాడతాం కదా. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లోనైతే హ్యాండ్ వాష్ కానీ బాడీ లోషన్ కానీ ఇలా ప్రెస్ చేయగానే ఎక్కువగా పడుతుంది, వాళ్ళు వేస్ట్ చేస్తారు హ్యాండ్ వాష్ చేసేటప్పుడు కానీ లోషన్ రాసుకునేటప్పుడు కానీ. అలా వేస్ట్ అవ్వకుండా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఒక use and throw rubber band ఉంటుంది కదా, ఆ రబ్బర్ బ్యాండ్ కనుక ఇలా పైన నేను వీడియోలో చూపించినట్టుగా కనుక వేశారు అనుకోండి, దానివల్ల వాళ్ళు ఎంత ప్రెస్ చేసినా సరే ఓన్లీ కొంచెం క్వాంటిటీ మాత్రమే వస్తుంది. హ్యాండ్ వాష్ అయినా సరే బాడీ లోషన్ అయినా సరే. ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, జస్ట్ నేను ప్రెస్ చేయగానే జస్ట్ లిమిటెడ్ క్వాంటిటీ మాత్రమే వస్తుంది. దీనివల్ల మనకి పిల్లలు ఉన్నా సరే హ్యాండ్ వాష్ ఇచ్చినా బాడీ లోషన్ ఇచ్చినా వేస్ట్ అవుతుందనే టెన్షన్ అయితే ఉండదు. నెక్స్ట్ టిప్ అండి, చాలామంది ఈ రోజుల్లో ఇంట్లో ఎలుకలతో చాలా సఫర్ అవుతున్నారు. ఎన్ని ట్యాబ్లెట్స్, ఎన్ని లిక్విడ్స్ ఎలాంటివి వాడినా కూడా పోవట్లేవు. ఆ ఎలుకలు ఎక్కువగా ఉన్నాయనుకోండి, ఇలా ఒక న్యాచురల్ రెమెడీని అయితే ట్రై చేయండి. ఇలా ఎక్స్పైరీ అయిపోయిన ఏదైనా ఒక ట్యాబ్లెట్ అనేది తీసుకోవాలి. అందులో కొంచెం అన్నం అనేది తీసుకొని ఇలా ట్యాబ్లెట్ని మొత్తం పౌడర్ లాగా మెత్తగా చేసుకోవాలి. ఈ రైస్లో కలిపి మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనకి చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని మన ఇంట్లో ఎలుకలైతే ఎక్కువగా ఎక్కడ తిరుగుతాయో ఆ ప్లేసెస్లో నైట్ పడుకునే ముందు పెట్టాము అనుకోండి, మార్నింగ్ వరకు ఆ రైస్ని ఆ ఎలుకలు అనేది తినేస్తాయి. సో దానివల్ల ఎలుకలు ఈజీగా చనిపోతాయి. మనం ఎలాంటి ట్యాబ్లెట్స్ బయట నుండి ఎలాంటివి తెచ్చుకోవాల్సిన అవసరం లేకుండా ఇంట్లో ఏవైనా సరే ఎక్స్పైరీ అయిపోయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి, ఈసారి అయితే ఇలా ట్రై చేయండి.
ఎలుకలు అనేది చాలా ఈజీగా పోతాయి. మనకి ఎలుకలు తిరిగే ప్లేసెస్లో వీటిని కనుక పెడితే ఎలుకలు అనేది ఈజీగా తింటాయి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో బాత్రూమ్ అనేది ఎంత రెగ్యులర్గా క్లీన్ చేసినా సరే కొన్నిసార్లు బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంది. అలాంటప్పుడు ఇలా ఒక మాస్క్తోనైతే ట్రై చేయండి. మనకి బాత్రూమ్ అనేది రుద్ది రుద్ది కడగాల్సిన అవసరం లేకుండా, మన చేతులు అనేది నొప్పి లేకుండా ఈజీగా మన వాష్రూమ్ అనేది ఎప్పుడు మంచి సువాసన అనేది వస్తుంది. మనకి వన్ వీక్ ఆర్ టెన్ డేస్కి ఒకసారి క్లీన్ చేసినా కూడా వాష్రూమ్ అనేది చాలా నీట్గానైతే ఉంటుంది. ఒక మాస్క్ని తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. మాస్క్లో ఆల్రెడీ త్రీ లేయర్స్ ఉంటాయి కదా, ఇలా లేయర్స్ లాగా ఓపెన్ అవుతుంది. తర్వాత మన ఇంట్లో యూస్ చేసే బట్టల సోప్ ఉంటుంది కదా, ఆ బట్టల సోప్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా నైఫ్తోనైతే కట్ చేసుకోవాలి. ఆల్రెడీ ఒకవేళ చిన్న చిన్న పీసెస్ అనేది ఉన్నాయి, మిగిలిపోయిన పీసెస్ ఉంటాయి కదా, వాటిని కూడా వాడుకోవచ్చు. ఇలా పీసెస్ లాగా కట్ చేసుకొని వీటన్నిటిని కూడా ఒక బౌల్లోకి వేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం కంఫర్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. మనం బట్టలకి యూస్ చేసే కంఫర్ట్ ఉంటుంది కదా, ఆ కంఫర్ట్ అనేది ఇందులో వేసి ఈ రెండింటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక నాప్థలిన్ ట్యాబ్లెట్ అనేది పౌడర్ లాగా చేసి వేసుకోవాలి. ఈ నాప్థలిన్ అనేది మంచి సువాసన అనేది వస్తుంది. మనం ఇంట్లో ఎక్కడ పెట్టినా సరే ఇదైతే మంచి సువాసన వస్తుంది. దీనివల్ల మనకి చిన్న చిన్న పురుగులు కానీ, బల్లులు కానీ, బొద్దింకలు కానీ తిరగకుండా ఉంటాయి. మనం ఇది ఎక్కడ చల్లినా కూడా మంచి సువాసన అనేది వస్తుంది. ఇందులోనే కొంచెం పౌడర్ అనేది యాడ్ చేసుకొని ఈ మూడింటిని మంచిగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మాస్క్ని మనం ఏదైతే కట్ చేసి ఒక లేయర్ ఓపెన్ చేసి ఆ లేయర్ మధ్యలో దీన్ని వేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మాస్క్ ఇంకొక పార్ట్ ఉంటుంది కదా, దాంతో దీన్ని మొత్తం సీల్ చేసి మన బాత్రూమ్ ఫ్లష్ ట్యాంక్ ఉంటుంది కదా, అందులో కనుక సైడ్కి వేలాడదీసాము అనుకోండి, మనం ఫ్లష్ చేసిన ప్రతిసారి కూడా మంచి నురుగు అనేది వస్తుంది, మంచి సువాసన అనేది వస్తుంది. మనం ప్రతిరోజు క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇలా every one week or ten డేస్కి ఒకసారి కనుక ఇలా మనం చేంజ్ చేసుకుంటూ ఉన్నాము అనుకోండి, బాత్రూమ్ అంతా కూడా నీట్గా ఉంటుంది, మంచి సువాసన అనేది కూడా వస్తుంది. మెయిన్గా ఇంట్లో చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఉన్న ఇంట్లో వాళ్ళు ఫ్రీక్వెంట్గా వాష్రూమ్కి వెళ్తూ ఉంటారు కదా, సో దానివల్ల కొన్నిసార్లు బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తుంది. ఇలా మనం ఫ్లష్లో కనుక పెట్టాము అనుకోండి, వాళ్ళు ఫ్లష్ చేసిన ప్రతిసారి కూడా ఈ నాప్థలిన్ ట్యాబ్లెట్ కంఫర్ట్ వల్ల బాత్రూమ్ అంతా కూడా మంచి సువాసన అనేది వస్తుంది. ప్రతిసారి మనం రుద్ది రుద్ది కడగాల్సిన పని లేకుండా ఇలా ఒక్కసారి చేసి పెట్టుకున్నాము అనుకోండి, మనకి వాష్రూమ్ అనేది చాలా నీట్గానైతే ఉంటుంది. ఇలాంటివి బయట కూడా దొరుకుతాయి, బట్ మనం అలా కాకుండా మనం ఈజీగా తక్కువ కాస్ట్తోనే మనం ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసి కనుక పెట్టుకున్నాము అనుకోండి, మన వాష్రూమ్ చూడడానికి నీట్గా ఉంటుంది. ఎవరైనా వచ్చినా సరే వాష్రూమ్లో మంచి స్మెల్ అనేది కూడా వస్తుంది. నెక్స్ట్ టిప్ అండి, ఈ రోజుల్లో చాలామంది కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం బాడీలో హీట్ అనేది ఎక్కువైపోతుంది. సో హీట్ అనేది ఎక్కువ అవడం వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉంటాయి. అలాంటి వాళ్ళు రెగ్యులర్గా కనుక ఒక ఫిఫ్టీన్ డేస్ ఈ జ్యూస్ కనుక తాగారు అనుకోండి, వాళ్ళకి ఒక మంచి రిలాక్సేషను, ఈజీగా బాడీలో ఉన్న హీట్ అయితే తగ్గిపోతుంది. ఒక గ్లాస్ తీసుకొని అందులో మజ్జిగ అనేది చేసుకోవాలి. మనకి చల్ల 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 తీసుకోవద్దు, అందులో చిక్కటి మజ్జిగలాగా చేసుకోవాలి. ఆ మజ్జిగలో కొన్ని మెంతులు అనేది నానబెట్టుకొని డైలీ నైట్ పడుకునే ముందు కానీ, లేదు అంటే మార్నింగ్ మనకి టీ కాఫీకి బదులుగా దీన్ని కనుక తాగాము అనుకోండి, బాడీలో ఉండే హీట్ అంతా కూడా తీసేస్తుంది. దీనివల్ల మనకి పొట్ట కూడా తగ్గుతుంది. నెక్స్ట్ టిప్, మనకి ఇంట్లో ప్రెషర్ కుక్కర్ అయితే రెగ్యులర్గా వాడతాము. మనం కుక్కర్ని వాచర్ని ఎంత నీట్గా క్లీన్ చేసినా సరే కొన్నిసార్లు అయితే విజిల్ అనేది రాక ఇబ్బంది పడతాము. అలా విజిల్ రానప్పుడు కుక్కర్ విజిల్ రెండు క్లీన్ చేసినా ఫలితం లేదు అనుకున్నప్పుడు ఇలా మనకి కుక్కర్ మన విజిల్ పెట్టే పార్ట్ కానీ కుక్కర్లో వాచర్స్ పెట్టే పార్ట్స్ ఉంటాయి కదా, అందులో ఏదైనా డస్ట్ అనేది ఫామ్ అవ్వడం వల్ల కూడా మనకి విజిల్ అనేది సరిగ్గా రాదు. అలాంటప్పుడు ఇలా ఒక సూది ఉంటుంది కదా, నిడిల్ ఉంటుంది కదా, దాన్ని పెట్టి మనం వీడియోలో చూపించినట్టుగా బయటకి కనుక తీసాము అనుకోండి, అందులో ఏదైనా డస్ట్ కానీ ఫుడ్ పార్టికల్స్ కానీ ఏదైనా ఫామ్ అయినా సరే ఈజీగా బయటకు అనేది వచ్చేస్తాయి. తర్వాత మనం విజిల్ని కనుక సెట్ చేసి కుక్కర్ పెట్టాము అనుకోండి, పెట్టిన ఫైవ్ మినిట్స్లోనే మనకి ఈజీగా విజిల్ అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ టిప్, మనము ఇయర్కి సరిపడా కారంని ఒకేసారి మనం పట్టించి పెట్టుకుంటూ ఉంటాం కదా, కొన్ని రోజులు వాడిన తర్వాత కారం అనేది కలర్ చేంజ్ అయిపోతుంది, పురుగు అనేది పట్టేస్తుంది. అలా పురుగు పట్టకుండా ఘాటు తగ్గకుండా కలర్ చేంజ్ అవ్వకుండా ఉండాలి అంటే అందులో కొన్ని మిరియాలు అనేది వేసి మనం గట్టిగా మూత పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ ఉన్నా సరే మనం తెచ్చినప్పుడు పట్టించినప్పుడు కారం ఎంతైతే రెడ్గా ఉంటుందో సేమ్ అంతే రెడ్గా ఉంటుంది. ఇప్పుడు మిరియాల ఘాటు ఏదైతే ఉంటుంది కదా, ఆ ఘాటు వల్ల మనకి కారంలో పురుగు అనేది పట్టకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనకి బ్యాచిలర్స్ అయినా హౌస్ వైఫ్స్ అయినా ఎవరైనా సరే టమాటా లేకుండా కర్రీ చేయడం అనేది చాలా కష్టం. వీక్లీ ఒక కేజీ టమాటాని అయితే కంపల్సరీ వాడతాము. అలా మనం ఎక్కువ క్వాంటిటీ టమాటా తెచ్చుకున్నప్పుడు కుళ్ళిపోకుండా పాడవకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి అంటే మనం తెచ్చుకున్న తర్వాత టమాటా ఏదైతే తొడిమె భాగం ఉంటుంది కదా, ఆ భాగంలో కొంచెం కుకింగ్ ఆయిల్ అనేది ఇలా అప్లై చేసి మనం కవర్లో వేసి కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే టమాటా అనేది కుళ్ళిపోదు, పాడవకుండా ఉంటుంది. ఇలా చేయడం వల్ల టమాటా అనేది టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అయినా సరే ఫ్రెష్గా ఉంటుంది. కొంతమంది ఫ్రిడ్జ్లో పెడతారు, కొంతమంది బయట పెడతారు. బయట పెట్టాము అనుకోండి, నార్మల్గా గాలి తగిలే బుట్టలో వేసి పెడితే చాలా రోజుల వరకు అయితే ఫ్రెష్గా ఉంటాయి.
నెక్స్ట్ ఉంటాయి.
మనం ఇంట్లో ఇలా మెజర్మెంట్కి యూస్ చేసే టేబు ఉంది అనుకోండి, మనం వన్స్ యూస్ చేసిన తర్వాత డైరెక్ట్ కబోర్డ్లో కానీ ఎక్కడైనా పెట్టాము అనుకోండి, ఇలా గందరగోళంగా పడిపోతుంది. నెక్స్ట్ టైం మనం యూస్ చేసుకోవాలి అంటే దాన్ని మంచిగా చేసి యూస్ చేసుకోవాల్సి ఉంటుంది. మనం ఎప్పుడు యూస్ చేసినా నీట్గా ఉండాలి, పెట్టిన ప్లేస్లో కరెక్ట్గా ఉండాలి అంటే మనము పెట్టేటప్పుడే ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత పిల్లలకు యూస్ చేసే షార్ప్నర్ ఉంటుంది కదా, ఆ షార్ప్నర్కి వచ్చే పైన కవర్ ఉంటుంది కదా, ఆ కవర్లో కనుక దీన్ని పెట్టి పెట్టాము అనుకోండి, మనకి చూడడానికి చాలా నీట్గా ఉంటుంది. ఎక్కడ ఉన్నా సరే చెత్త చెత్తగా అవ్వకుండా చాలా నీట్గానైతే ఉంటుంది. మనం కావాలి అన్నప్పుడు ఈజీగా తీసుకో తీసుకొని వాడుకునేలాగానైతే ఉంటుంది.
ఇప్పుడు ఎవరిదో బర్త్డో ఎవరిదో అని అడగలేదు అత్తమ్మ.
నెక్స్ట్ టిప్, మనకి పిల్లలకి కంపల్సరీ ఇలాంటి స్కూల్ బ్యాగ్స్ అయితే స్కూల్కి తీసుకెళ్తూ ఉంటారు కదా, వాళ్ళు స్కూల్కి తీసుకెళ్ళినప్పుడు రెగ్యులర్గా వాళ్ళు పెన్సిల్స్ అయితే వాడతారు. పెన్సిల్స్ వాడినప్పుడు ఆ డస్ట్ అంతా బ్యాగ్లో వేయడం వల్ల బ్యాగ్ అనేది నల్లగా అయిపోతుంది. ఎంత తెల్ల బ్యాగ్ అయినా సరే నల్లగా మారిపోతుంది. అలా నల్లగా అవ్వకుండా ఉండాలి అంటే ఇలా ఒక మనీ పర్స్ తీసుకొని సేఫ్టీ పిన్తో ఇలా బ్యాగ్ లోపల కనుక పెట్టేసాము అనుకోండి, వాళ్ళు షార్ప్ చేసిన తర్వాత ఆ డస్ట్ అంతా ఉంటుంది కదా, ఇలా పర్స్లో వేసారు అనుకోండి, బ్యాగ్ అనేది నీట్గా ఉంటుంది. మనం ప్రతిసారి దాన్ని రుద్ది రుద్ది క్లీన్ చేయాల్సిన పని లేకుండా చూడ్డానికి నీట్గా ఉంటుంది. పిల్లలకి కూడా చిన్నప్పటి నుండే ఒక మంచి అలవాటు అనేది ఆ హ్యాబిట్ అనేది మారిపోతుంది. సో ఇలా చేయడం వల్ల మన బ్యాగ్ అనేది పిల్లలకి కూడా నీట్గా ఉంటుంది. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మీకు దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలో కామెంట్ చేయండి. తప్పకుండా నెక్స్ట్ వీడియోస్లో అయితే చేయడానికి ట్రై చేస్తాను. లాస్ట్ టిప్ అండి, మనం రెగ్యులర్గా గ్యాస్ స్టవ్ అనేది క్లీన్ చేస్తాం కదా, క్లీన్ చేసినప్పుడు ఇలా గ్యాస్ స్టవ్ పైన బౌల్స్ పెట్టి క్లీన్ చేసుకోండి. ఎందుకంటే బర్నల్స్లోకి కనుక వాటర్ పోయాయి అనుకోండి, బర్నల్స్ అనేది పాడైపోతాయి, గ్యాస్ స్టవ్ మంట అనేది సరిగ్గా రాదు. ఇలా క్లీన్ చేయడం వల్ల మన గ్యాస్ స్టవ్ అనేది ఇయర్స్ వరకు ఉన్నా సరే పాడవకుండా చాలా మంచిగానైతే ఉంటుంది.